భారీ వర్షాలతో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం గౌరెల్లి దగ్గర మూసి ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రతాపసింగారం గౌరెల్లి రూటులోని బ్రిడ్జి మీదుగా వరద నీరు వెళ్తుంది. దీంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. మూసి ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు.
లోతు ఎక్కువ ఉంది మళ్ళా.
లోతు ఎక్కువ ఉంది, అప్పుడంటే ఇంత లేదు.
అప్పుడు మరి తక్కువ చెత్త రాలే, ఇప్పుడు వచ్చినాయి పోలీసులు. అక్కడ గుర్రు, అక్కడ పక్క. లోతు ఎక్కువ ఉంది మళ్ళా.
లోతు ఎక్కువ ఉంది, అప్పుడంటే ఇంత లేదు.
భారీ వర్షాలతో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం గౌరెల్లి దగ్గర మూసి ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రతాపసింగారం గౌరెల్లి రూటులోని బ్రిడ్జి మీదుగా వరద నీరు వెళ్తుంది. దీంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. మూసి ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు.